హాయ్ ఫ్రెండ్స్, Brundavanam కి స్వాగతం. ఆమ్చూర్ని చాలా సులభంగా తయారు చేసుకునే పద్ధతిని చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందుగా పుల్లటి మామిడికాయలను ఎంచుకుని కడిగి తుడిచి ఈ విధంగా మనకు కావాల్సినన్ని కాయలను తోలు తీసి రెడీ చేసుకోవాలి. నేను 10 కాయలు తీసుకుని వాటిని చేసి చూపిస్తున్నాను మీకు. తోలు తీయడం అయినాక పీలర్తోనే మామిడికాయని ఇలా పీల్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పల్చగా ఉండి చాలా త్వరగా ఎండుతాయి. ఈ మధ్య కొంతమంది డాక్టర్లు చింతపండు వాడద్దు అంటున్నారు. మరి చింతపండు వాడనప్పుడు మనం ఏం వాడాలి? మామిడికాయే కదా. అదే బయట మనం ఆమ్చూర్ తీసుకుంటే మంచి రుచి ఉండదు, పరిశుభ్రత కూడా ఉండదు. ఇదిగో తరిగిన ముక్కల్ని ఇలా పల్చగా పేపర్ మీద, ప్లాస్టిక్ పేపర్ మీద కానీ బట్టర్ పేపర్ మీద కానీ వేసి బాగా ఎండకి ఆరబెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఆమ్చూర్ పొడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఒకదాని మీద ఒకటి పడినప్పుడు మనం ఇలా విడివిడిగా పల్చగా చేసి మనం ఆరబెట్టాలి. చాలామంది మామిడికాయ ముక్కల్ని ఒరుగుల్లా చేసుకుంటారు. అవి సరిగా ఎండకపోతే బూజు పడతాయి. పల్చగా ఉండడం వల్ల మధ్యాహ్నానికల్లా ఈ విధంగా ఒక మాదిరిగా ఎండుతాయి. వాటిని మనం ఆ పేపర్ నుంచి తిప్పి మళ్ళీ తిరగవేస్తే రెండో వైపు నుండి తడి కూడా పోతుంది. కొంతమంది మామిడికాయ తురిమేసి దానికి పసుపు ఉప్పు కలిపి కవర్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు. కానీ మనకి సంవత్సరం కాలం ఉండాలంటే ఎంత ప్లేస్ ఆక్యుపై చేస్తుందో చూడండి. సాయంత్రానికల్లా చాలా మటుకు ఎండుతాయి. కానీ అవన్నీ పేపర్కి అతుక్కుని ఉంటే వాటిని మనము ఇలా చేతులతో అతుక్కుని వాటిని లేపి ఎండనివ్వాలి. తడిగా ఉండడం వలన పేపర్కి గట్టిగానే అతుక్కుంటాయి. వాటిని మనం ఓపికగా విడదీయాలి. విడదీశాక ఎండ ఉన్నంతసేపు ఎండనివ్వండి. తర్వాత ఇదిగో పేపర్ని లేపితే అన్నీ ఒక చోటకి పోగవుతాయి. వాటిని మనం ఒక చాట్లో వేసుకుని ఎండ ఎక్కువగా ఉన్నట్టయితే ఒక రోజు, తక్కువగా ఉన్నట్టయితే 2 రోజులు అలా ఎండబెట్టండి. ఎండబెట్టాక చేత్తో పట్టుకుంటే అలా ముక్కలైపోయేటట్టు ఉంటే బాగా ఎండినట్లు. వాటిని మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక జల్లెడలో మనం జల్లించుకుంటే పెద్దగా ఉన్న ముక్కల్ని పైకి వచ్చేస్తాయి. వాటిని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎండబెట్టిన మొత్తం మామిడి ముక్కలన్నింటినీ కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత పొడిగా ఉన్న ఒక సీసాలోకి మనం దాన్ని తీసుకుని చక్కగా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా మీకు నిలువ ఉంటుంది. సరే, ఎంత సులభంగా ఆమ్చూర్ పొడిని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చో. చాలామంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే వీడియోని చివరి దాకా తప్పకుండా చూడండి.
పైన లేబుల్ కూడా అతికించుకుంటే అది ఏం పౌడర్ అని మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం. చూసారా ఆమ్చూర్ పౌడర్ని ఎంత సులభంగా తయారు చేసుకోవచ్చో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.